Hi friends, welcome back to S K sixteen agriculture channels. నాకు ఛానల్ అయితే కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇది నా రిక్వెస్ట్. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ అయితే చేయండి. చాలా వ్యూస్ అయితే వస్తున్నాయి, లైక్ అయితే రావట్లేదు. మీ లైక్ నాకు ఎంత ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ వారం అయితే రాజాం సంతకి మంచి మంచి ఆవులు అయితే వచ్చాయి, మంచి క్వాలిటీ ఆవులు అయితే వచ్చాయి. రేట్లు కూడా అలాగే ఉన్నాయి. ఆవు సైజు స్ట్రక్చర్ బట్టి మనం బేరం చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు. అదర్ స్టేట్స్ నుంచి కూడా ఆవులు కొనుగోలు చేయడానికి అయితే ఈ వారం అయితే రాజాం సంతకి అయితే వచ్చారు. ప్రతి గురువారం అయితే జరుగుతుంది, మీ అందరికీ తెలిసిందే రాజాం. ఈ ఆవు అయితే చూడండి friends, Jersey Gir cross, heavy size, మంచి క్వాలిటీ కలిగిన ఆవు. ఈయనైతే వన్ డే అవుతుంది. ఆడదూడ, జెర్సీ ఆడదూడనైతే భర్త ఇచ్చింది ఆవు. ఇంత ఫస్ట్ లాక్టేషన్కి అయితే పది పది చొప్పున ఇరవై లీటర్ల పాలు అయితే ఇచ్చిందని మనకు రైతు అయితే చెప్తున్నారు. అది మనం పిండే వరకు అయితే మనకు ఖచ్చితంగా తెలియదు. మనకు ఫస్ట్ లాక్టేషన్ మనం చూడలేదు కాబట్టి వాళ్ళు ఎన్ని చెప్పిందో ఆవు సైజు బట్టి మనం అంచనా మీద అయితే కొనుక్కోవాలి. ఇప్పుడు వచ్చేసరికి ఆవు అయితే రేట్ అయితే ఎనభై వేలు అయితే చెప్తున్నారు. ఇంక సెకండ్ లాక్టేషన్ కాబట్టి పాలు పెరిగే అవకాశం కూడా ఉండొచ్చు అని చెప్పడం జరుగుతుంది. ఆవు అయితే మంచి క్వాలిటీ, ప్యూర్ గిరి అయితే కాదు. ఇది కూడా చూడండి friends, first lactation Jersey Gir cross, pure Gir కాదు, ప్యూర్ జెర్సీ కాదు, రెండింటికి కూడా cross. First lactation under quality కూడా చాలా బాగుంది ఈ ఆవుకి. ఇంకా పొదుగు వచ్చే అవకాశం కూడా ఉంది. నాలుగు రొమ్ములు సమానంగా డిస్టెన్స్ మెయింటైన్ చేసి అయితే ఉన్నాయి. అండర్ క్వాలిటీ బాగుంది. మీడియం సైజ్ ఆవు. రేట్ అయితే నలభై వేలు అయితే చెప్పడం జరుగుతుంది. చూడండి, చాలా నెమ్మదిగా అయితే ఉంది ఆవు. పొదుగులో చేయి పెట్టినా కూడా ఏమనట్లేదు. క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. Medium size. వాళ్ళు చెప్పిన నలభై వేలు కాదు, మనం బేరం చేసుకుంటే ఇంకా తాగొచ్చు, చాలా తగ్గొచ్చు. ఇంకా చాలామంది అడుగుతున్నారు నాకు డౌట్స్ ఏంటంటే, అన్న రేట్లు మేము సంతకు వచ్చాం, మీరు చెప్పేదానికి తేడా ఉన్నాయంటే, నేను అడిగేటప్పుడు అయితే ఏ రేట్ అయితే చెప్తున్నారో నేను అదే వీడియోలో మీకు మెన్షన్ చేస్తున్నాను. ఎందుకంటే ఒక్కొక్కరు వచ్చేటప్పుడు ఒక్కొక్కలా చెప్పొచ్చు. సంత స్టార్టింగ్లో ఒకలా చెప్తారు, సంత ఎండింగ్లో ఒక్కొక్కలా చెప్తారు. నేనే అడిగేటప్పుడు ఏ రేట్ అయితే చెప్తున్నారో అదే రేట్ చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా గిరి క్రాస్ ఆవు. ఫస్ట్ లాక్టేషన్ ఈయన సంతలోనే ఆడదోడ అయితే పెట్టింది. రేట్ అయితే మనకు చెప్పలేదు, వాళ్ళ ఈయన అడావుళ్ళు అయితే ఉన్నారు. మంచి క్వాలిటీ కలిగిన ఆవు, ఆడదోడనైతే పుట్టింది. ఈ వారం గిరావులు అయితే ఎక్కువ వచ్చాయి చూడండి. ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. రేట్ అయితే యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇంతకుముందు ఈతకి అయితే ఐదు ఐదు చెప్పిన రోజుకి పది లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇది కూడా ప్యూర్ గిరి అయితే కాదు, జెర్సీ గిరి మిక్సింగు. క్వాలిటీ అయితే బాగానే ఉంది. ఇంకా దగ్గర వన్ మంత్ దగ్గర తీయడానికి అయితే టైం అయితే ఉందని చెప్తున్నారు. వాళ్ళు చెప్పినంత కాదు, మనం బేరం చేసుకుంటే తగ్గొచ్చు. ఏది కూడా చెప్పినంత కాదు. ఆవు size, quality, under quality, structure బట్టి, జాతి బట్టి అయితే మనం డిసైడ్ చేసుకుని బేరం చేసుకోవాలి. ఇంకో విషయం ఫ్రెండ్స్, ఆవులు కొనేటప్పుడు అయితే సంతలో కానీ ఎక్కడ కానీ నాలుగు రూములు అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే పొదుగువాపు ఇన్ఫెక్షన్ గట్రా వస్తుంది కాబట్టి చూసుకుని అయితే కొనుక్కోవాలి. ఈ ఆవు అయితే చూడండి, ఇది దగ్గర మూడేతల ఆవు ఫ్రెండ్స్. ఇది హెచ్ఎఫ్ క్రాస్ బీడు. ఆవు అయితే మంచి ఫిట్గా హెల్తీగానే ఉంది. ఈయనైతే టెన్ డేస్ అవుతుంది చెప్తున్నారు. రేట్ అయితే అరవై వేలు అయితే చెప్తున్నారు. పాలు అయితే ఉదయం ఏడు సాయంత్రం ఏడు చొప్పున రోజుకి పద్నాలుగు లీటర్ పాలు వరకు అయితే ఇస్తుందని చెప్తున్నారు. తెలిసిన వాళ్ళు దగ్గర ఏరియా వాళ్ళు అయితే పూచికి అయితే ఇస్తామని చెప్తున్నారు. ఏడు ఏడు చొప్పున రోజుకి పద్నాలుగు లీటర్ల పాలు. ఆవు అయితే అండర్ క్వాలిటీ అయితే బాగుంది. నాలుగు రూములు అయితే బాగుంది. పెయ్యి పెయ్యి దూడ కాదు, గిత్త దూడ ఇది. చూడండి, ఆవు సైజు కూడా బాగానే ఉంది, పొదుగు సైజు కూడా బాగానే ఉంది. ఇదైతే చూడండి ఫస్ట్ నెక్స్ట్ ఆవు, మొదటి ఈత ఆవు. ఈయనైతే దగ్గర మూడు నెలల వరకు అయితే అయిపోయింది. ఇంత ఫస్ట్ ఈయన కొత్తలోనైతే ఐదు అలా ఇచ్చేదని చెప్తున్నారు. ప్రజెంట్ మూడు మూడు చొప్పున ఆరు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే ముప్పై వేలు అయితే చెప్తున్నారు. ఇంకా వాళ్ళు చెప్పినంత కాదు, మనం బ్యాలెన్స్ చేసుకుంటే తగ్గొచ్చు. ఆవు అయితే జెర్సీ క్రాస్ ఇది. మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు. మేపుకునే వాళ్ళకైతే ఈ టైప్ ఆవులు అయితే బాగుంటాయి. సింగిల్ ఇండివిజువల్గా ఓన్లీ మేపు డైరీ ఫామ్ పర్పస్ కాకుండా ఇంటికాడ మేపుకునే వాళ్ళకైతే ఈతకైతే బాగుంటాయి. ఇది కూడా చూడండి హెవీ సైజ్ ఆవు అని ఇప్పుడు ఎనిమిదో నెల అని చెప్తున్నారు. ఆవు అయితే దగ్గర మూడు ఈత అయితే ఉండొచ్చు. ఇప్పుడు నా అంచనా ప్రకారం మూడు ఈతల ఆవు అయితే అని చెప్తున్నారు. పాలు కూడా బాగానే ఇచ్చేదని చెప్తున్నారు. ఇప్పుడు ఎనిమిదో నెల అని చెప్తున్నారు. రేట్ అయితే ముప్పై వేలు అయితే చెప్తున్నారు. ఇంకా ఏంటానికి అయితే టైం ఉంది కాబట్టి చూసుకుని అయితే కొనుక్కోవాలి. ఈ వన్ మంత్ గట్టి మేపితే ఆవు అయితే ఇంకా మంచి మిల్క్ ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. క్వాలిటీ కూడా బాగుంది. ఇదైతే చూడండి రేట్ అయితే ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్ రెండవ ఈత ఆవు తులకి ఏదైతే ఈనిందని చెప్తున్నారు. ఇంతకుముందు అప్పుడైతే మూడు మూడు చొప్పున ఆరు లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు కూడా అదే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. మగదూడ ఈయనైతే పదిహేను రోజులు అవుతుందని చెప్తున్నారు. రేట్ అయితే చెప్పినంత కాదు, ఇంకా కావాలనుకుంటే బేరం చేస్తే తగ్గొచ్చు అని చెప్తున్నారు. చూడండి మగపయ్య ఏది కూడా సంతలోనైతే చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఈ ఆవు చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద ఆవు. రేట్ అయితే యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. మంచి హెవీ సైజ్ కలిగిన హెచ్ఎఫ్ క్రాస్ బీడు. ఇది కూడా పూటకి ఏడు లీటర్లు చొప్పున పద్నాలుగు లీటర్లు ఇచ్చిందని చెప్తున్నారు ఇంతకుముందు ఈతలో. దగ్గర ఇప్పుడు ఇంతే నాలుగు ఈత అయితే అవ్వచ్చు. ఏంటి ఫ్రెండ్స్, సంతలోన అయితే పాలు అయితే చాలామంది కామెంట్ రూపంలో చెప్తున్నారు. సంతలోన అన్ని పా చెప్పిన పాలు ఇంటికాడ తేడా వస్తాయని చెప్తున్నారు. ఖచ్చితంగా తేడా వస్తుంది. ఎందుకంటే ఆవు కొత్త ప్లేస్ మారేటప్పుడు కంపల్సరీ వాతావరణం సెట్ అయ్యే వరకు అయితే పాలు డిఫరెన్స్ తేడా అయితే వస్తాయి. కాబట్టి సంతలో చెప్పిన పాలు కూడా అర లీటర్ తగ్గొచ్చు, అర లీటర్ సేమ్ అదే పాలు అయితే ఇవ్వచ్చు. ఇంకా మేపు దానా ఇస్తే ఇంకా పాలు అయితే పెరగచ్చు. అది చూసుకొని అయితే కొనుక్కోవాలి. ఈ ఆవు రేట్ అయితే చూడండి ముప్పై వేలు అయితే చెప్తున్నారు. జెర్సీ క్రాస్ బీడు ఆడదూడ దగ్గర అయితే ఒక ఐదు నెలల వరకు అయితే ఉంటుంది. పాలు అయితే నాలుగు నాలుగు ఇస్తుందని చెప్తున్నారు. కానీ అయితే నాకైతే నమ్మకం లేదు, వాళ్ళు చెప్పినన్న కాదు. ఇంకా పాలు అయితే ఇవ్వచ్చు. ఆవు పొదుగైతే బాగానే ఉంది. నాలుగు లీటర్లు అయితే ఇవ్వచ్చు, ఎందుకంటే తరిపి అయిపోయింది కాబట్టి ఇవ్వదు. అది చూసుకొని అయితే కొనుక్కోవాలి.
రేట్ చెప్పిన ముప్పై వేలు కాదు కాబట్టి ఇది సెకండ్ లాక్టేషన్ ఆవు అని చెప్తున్నారు. రెండవ ఈత ఆవు. ఆవు పొదుగు రొమ్ము సైజ్ అయితే చాలా బాగానే ఉంది. ఇది కూడా దో ఆడపై కూడా జెర్సీ క్రాస్ బ్రీడ్ జాతి. ఈ ఆవు చూడండి ఫ్రెండ్స్, ఇదైతే రేట్ అయితే పదహారు వేలు, చాలా తక్కువ రేటే. కాకపోతే పాలు అయితే ఎక్కువైతే ఇవ్వట్లేదని చెప్తున్నారు. రేట్ అయితే తక్కువ, పాలు అయితే ఎక్కువ ఇవ్వట్లేదు. పొద్దున్న లీటర్ సాయంత్రం లీటర్ చొప్పున ఇస్తుందని చెప్తున్నారు. బాగా ఈయనైతే దగ్గర ఒక ఎనిమిది నెలలు అయిపోయిందని చెప్తున్నారు. ఆడదూడ వాళ్ళు చెప్పినంత కాదు, బేరం చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు. పదహారు వేలకి ఇంకా బాగా తగ్గొచ్చు. ఫస్ట్ లాక్టేషన్ మొదట మొదట ఓ ఈత ఆవు ఇది. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ కాకపోతే మీడియం సైజు. రేట్ అయితే పదిహేను వేలు అయితే చెప్తున్నారు. పాలు రోజుకు మూడు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. పొద్దున్న సాయంత్రం దూడలేదు, కాకపోతే కట్టిందని చెప్తున్నారు. ఇలాంటివి కొనేటప్పుడు కంపల్సరీ మ్యాక్సిమం చెక్ చేసుకుని అయితే కొనుక్కోండి. ఎందుకంటే దూడలేని పాలు ఎన్ని ఇస్తున్న విషయం అయితే ఖచ్చితంగా చెప్పలేము, చూసుకుని అయితే కొనుక్కోవాలి. యా చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఆవు, బేరం అయితే అవుతుంది. రేట్ అయితే యాభై వేలు చెప్పారు. మరి బేరం అయితే ఎంత అవుతుందో మనకు తెలియదు, బేరం అయితే అవుతుంది. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగిన ఆవు, జెర్సీలో ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పాలు అయితే ఒక అంచనా మీద అయితే కొనుక్కోవాలి. చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఆవు ఇది కూడా థర్డ్ లాక్టేషన్ ఆవు, మూడో ఈత ఆవు ఇది. ఈ వారం అయితే రాజం సంతకి ఆవులు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్లో రిప్లై ఇవ్వకపోయినా ఏమైతే అనుకోవద్దు, కంపల్సరీ అయితే నేను రిప్లై అయితే ఇస్తాను. నేనైతే చూస్తున్నాను, కొంచెం నా పర్సనల్ బిజీ వల్ల అయితే నేను కామెంట్కి రిప్లై అయితే ఇవ్వలేకపోతున్నాను. ఈ వారం అయితే రేట్లు అయితే.